హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే. నేను మీ దుహా మహేష్. ఇవాల్టి స్పెషల్ ఎంతో టేస్టీ టేస్టీగా క్రిస్పీగా ఉండే పొటాటో చిప్స్ని సింపుల్గా తయారు చేసుకుందాం. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. పొటాటో చిప్స్లోకి కావాల్సిన పెరి పెరి మసాలాని తయారు చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి one spoon black salt, one spoon జీలకర్ర, వన్ స్పూన్ మిర్చి powder, one spoon salt, one spoon సోంపు, వన్ స్పూన్ ఆమ్చూర్ పౌడర్, వన్ స్పూన్ మిరియాలు, one spoon sugar, one spoon chilli flakes, one spoon ginger powder, one spoon Kashmiri మిర్చి పౌడర్. వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసి మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పెరి పెరి మసాలాని ముఖ్యంగా పిజ్జా, పొటాటో చిప్స్, చాట్స్ లోకి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ పౌడర్ ని మనం ఒక గ్లాస్ జార్ లోకి స్టోర్ చేసి పెట్టుకుంటే టూ టు త్రీ మంత్స్ వరకు ఈజీగా ఉంటుంది. ఈ పెరి పెరి మసాలా టేస్ట్ ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇంకా మీరు నూడిల్స్ లో వేసుకుని తింటే దీనిని ఆహా ఇక మామూలుగా ఉండదు. సరే, ఈ విధంగా మనం పెరి పెరి మసాలాని తయారు చేసుకున్న తర్వాత దీనిని పక్కనుంచడం. ఇప్పుడు ఒక వాటర్ ఉన్న బౌల్ తీసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్ ని వేసి, అలాగే మనం హాఫ్ కేజీ పొటాటోస్ ని తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పొటాటోస్ మీద ఉన్న తొక్కును పీల్ చేసి సాల్ట్ వాటర్ లోకి వేయండి. సేమ్ ఇదే ప్రాసెస్ లో అన్నింటినీ పీల్ చేసి వాటర్ బౌల్లోకి వేయండి. ఆ తర్వాత ఒక గ్రేటర్ తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అన్నింటినీ తురుముకోండి. మీకు వీలైతే ఒక చాకు సపోర్ట్ తీసుకొని పలుచగా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. మీకు ఎలా వీలైతే అలా పొటాటోస్ అన్నింటినీ పలుచగా స్లైసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని అందులోకి మనం కట్ చేసుకున్న పొటాటో స్లైసెస్ అన్నింటినీ స్ట్రైనర్లోకి వేసి ఒక పది నిమిషాల పాటు అలా ఉంచండి. అందులో ఉన్న వాటర్ మొత్తం మంచిగా స్ట్రైన్ అయ్యేంత వరకు. ఆ తర్వాత ఒక క్లాత్ లేక టిష్యూస్ మీద మనం కట్ చేసుకున్న పొటాటో స్లైసెస్ అన్నింటి పల్చగా స్ప్రెడ్ చేసి ఫ్యాన్ కింద ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మంచిగా ఆరనివ్వండి. తడి చెమ్మ అనేది అస్సలు ఉండకూడదండి. ఇక్కడ నేను రెండు విధాలుగా చూపిస్తున్నాను. ఒకటి టిష్యూ పేపర్స్ తో, మరొకటి క్లాత్ తో. ఈ రెండింటిలో మీకు ఎలా వీలైతే అలా మంచిగా ఆరబెట్టుకోండి. ఇక్కడ నేను చూపించినట్టుగా పొటాటో చిప్స్ అన్నింటిని మంచిగా ఆరబెట్టుకున్న తర్వాత పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ ని వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్ మీద పెట్టి మనం ఆరబెట్టి పక్కనుంచుకున్న పొటాటో చిప్స్ ని ఆయిల్లోకి వేసి డీప్ ఫ్రై చేసుకోండి. మీరు డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఒకేసారి పొటాటో స్లైసెస్ అన్నింటిని ఆయిల్లోకి వేయకండి. కొద్ది కొద్దిగా వేస్తూ ఆయిల్లోకి డీప్ ఫ్రై చేసుకోండి. పొటాటో చిప్స్ మంచిగా క్రిస్పీగా రావడానికి ఇక్కడ నేను ఆయిల్లోకి కొద్దిగా కార్న్ఫ్లోర్ని వేస్తున్నానండి. ఈ కార్న్ఫ్లోర్ని ఆయిల్లోకి వేయడం వల్ల చిప్స్ మంచిగా క్రిస్పీగా ఉంటాయి and at the same time oil colour మారకుండా నీట్గా క్లీన్గా ఉంటుంది. ఇలా ఈ విధంగా పొటాటో చిప్స్ అన్నింటిని మంచిగా క్రిస్పీగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి మార్చుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న చిప్స్లోకి మనం తయారు చేసి పక్కనుంచుకున్న పెరి పెరి మసాలాను కొద్ది కొద్దిగా చిప్స్లోకి వేస్తూ పైకి కిందకు మంచిగా కలపండి.
ఈ విధంగా కలుపుతూ మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా పెరి పెరి మసాలాను వేస్తూ కలపండి. ఈ పెరి పెరి మసాలాను చిప్స్లోకి టూ స్పూన్స్ వేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ పౌడర్ని మీరు వేయాల్సిన అవసరం అయితే లేదండి. అంతేనండి, సింపుల్ ఎంతో టేస్టీ టేస్టీగా క్రిస్పీగా ఉండే పొటాటో చిప్స్ రెడీ. ఇక బయట కొనే పని లేకుండా అంతకి మించిన టేస్ట్ లో మీరు సింపుల్ గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చిందా అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్ నా నెక్స్ట్ వీడియోస్ కి ఎంతో మోటివేషన్ ఇస్తుంది. సో తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. Bye.